ప్రియ సహోదరి సహోదరుడా, అనేకమైన సవాళ్ళు ఎదుర్కొంటున్నావా? ఈ పరిస్థితులు ఏం చేయాలో నీకు తెలియట్లేదా? ప్రతికూల పరిస్థితిలో ఉన్నావా? అయితే కీర్తనలు ముప్పై రెండు ఎనిమిదవ వచనం చూద్దామా? నీకు ఉపదేశం చేసేదను, నువ్వు నడవలసిన మార్గం నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. మనం మన సొంత మార్గంలో ఎక్కడో ఒక చోట ఇబ్బంది పడతాం, ఇరుక్కుపోయి ఉంటాం. ఏ మార్గంలో నడవాలో మనకు తెలియదు. ఆయన కృప ద్వారా మనము సరైన మార్గంలో నడవడానికి ఆయన ప్రణాళిక మనకు తెలియజేస్తాడు. నీ జీవితాన్ని ఆయనకు సమర్పించుకున్నప్పుడు, దేవుడి చిత్తానికి నీ జీవితాన్ని సమర్పించుకోగలిగితే ఆయన ఏ ఊబిలో చిక్కుకున్నా లేవనెత్తి నిన్ను సరైన మార్గంలో నీ నిన్ను జయించే జయ జీవితంలోకి నడిపించగలడు. శోధన ఎలా తప్పించుకోవాలో, ఎలా నేను ఎదుర్కోవాలో తెలియకపోవచ్చు నీకు. నీకు ఆలోచన చెప్తానన్న దేవుణ్ణి నువ్వు నమ్ము, నిన్ను బలపరుస్తాడు. మత్తయి సువార్త పద్నాలుగు ఇరవై నుండి మనం చూస్తే ముప్పై మూడు వరకు చూస్తే శిష్యులు ఐదు రొట్టెలు రెండు చేపలు పన్నెండు గంపలు ఎత్తడం, ఈ అద్భుతం జరిగిన తర్వాత ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక అద్భుతం జరిగిన తర్వాత సోత సాతాను ఊరికే కూర్చోడు, చెలరేగుతాడు. ఇక్కడ జనసమూహాన్ని పంపివేసి అందుకే దేవుడు ఆ కొండ ఎక్కి ప్రార్థన చేస్తూ ఉంటారు. శిష్యులతో చెప్తారు, మీరు వెళ్ళిపోండి, అద్దరికి వెళ్ళండి అని. అద్దరికి వెళ్తున్నప్పుడు శిష్యుల దోణి గాలి ఎదురయ్యి అలల చేత కొట్టబడింది. సముద్రం మీద ప్రభు నడుచు వారి యొద్దకు వస్తున్నాడు. ఎప్పుడు మనకి శోధన వచ్చినా దేవుడు మన దగ్గర ఉంటాడండి, గుర్తుపెట్టుకోవాలి. శిష్యులు చూచి భూతమని చెప్పుకొని భయపడ్డారు, కేకలు వేశారు. వెంటనే యేసు ప్రభు ధైర్యం తెచ్చుకోండి, నేనే, భయపడకుడని చెప్తున్నాడు. పేతురు వెంటనే అంటాడు, ప్రభా నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు రావడానికి నాకు కూడా సెలవు అని అడుగుతాడు. అప్పుడు ఆయన రమ్ము అంటాడు. వెంటనే పేతురు దోణి దిగి యేసునద్దకు వెళ్ళాడని మనం చూస్తాం. అక్కడ నీళ్ళ మీద నడిచాడు, మునిగిపోయాడు, అది తర్వాత సంగతి. అంటే ఇక్కడ ఒకటి గమనించవలసిన విషయం ఏంటంటే, నీళ్ళ మీద నడచడానికి పేతురు దేవుడు రమ్మని సెలవిచ్చిన తర్వాత దిగాడు, దోణి దిగాడు. అప్పటి వరకు దిగలేదు. మనం కూడా దేవుని దగ్గర వాగ్దానం పొందుకునే వరకు మన సొంత ప్రయత్నాలు చేయొద్దు. దేవుని చిత్తం తెలుసుకోవాలంటే మీ హృదయాన్ని ఖాళీ చేసుకోవాలి. ప్రభువా, ఇదిగో నీ సన్నిధిలో ఉన్నాను, నువ్వు వెళ్ళమన్న చోటకే నేను వెళ్తాను, వెళ్ళొద్దంటే వెళ్ళను, ఈ పని చేయమంటేనే చేస్తాను, లేకపోతే చేయను, నా చిత్తానుసారంగా తీర్మానాలు చేసుకోను, నీ చిత్తాన్ని నెరవేర్చండి అని ప్రార్థించినప్పుడు నీ చిత్తం నాలో ఎలా బయలుపరుస్తావో తండ్రి, ఎలా దృఢపరుస్తావో నాకు అది తెలియచేయండి, అది బలపరచండి నా ఆలోచనలు అని అడగాలి. యోహాను ఐదు రెండో వచనం చూస్తే, ఈ బెతస్తా అనబడిన కోనేరులో దేవదూత కోనేరు నీటిని ఆయా సమయంలో దిగి వచ్చి కదిలించినప్పుడు మొదట ఎవరు దిగుతారో ఎట్టి వ్యాధిగ్రస్తుడైనా బాగుపడతాడని అక్కడ మనకు రాసి ఉంటుంది. ఇక్కడ దేవుని సమయంలో ఆ బెతస్తా కోనేరు నీళ్ళు కదిలింపబడినప్పుడు అద్భుతం ఎలా జరిగిందో, నీ హృదయం కదిలింపబడినప్పుడు ఆ అద్భుతం జరుగుతుంది. నీ హృదయంలో అటు గట్టి ఆ యొక్క విశ్వాసము బలపడినప్పుడే జరుగుతుంది అద్భుతం. బైబిల్ గ్రంథం నువ్వు ఎంత బాగా తెలిసినా సరే, బైబిల్ జ్ఞానం నీకు ఎంత ఉన్నా సరే అది నీకు అద్భుతం జరిగించదు. వ్యక్తిగతంగా ప్రభు నీకు తెలిసి ఉండాలి. ఏమి చేయగలడో నీవు అది నీ హృదయంలో వాంఛ కలిగి ఉండాలి. ఆయన సమయం రాగానే ఎలా తెలిసిస్తుంది ఎలా తెలుస్తుందండి అంటారేమో. నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు నీ హృదయంలో దైవిక సమాధానం నింపబడుతుంది. అప్పుడు ఇంకా జవాబు రెడీగా ఉందని నీకు అర్థమైపోతుంది. యెషయా నలభై ఎనిమిది పదిహేడు చూస్తే, నీ విమోచకుడు ఇశ్రాయేల్ పరిశుద్ధ దేవుడైన యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, నీకు ప్రయోజనం కలిగినట్లు నీ దేవుడైన యెహోవా నాకు నేనే నీకు ఉపదేశం చేసేదనని, నువ్వు నడవలసిన త్రోవ నేను నడిపిస్తాను. కొన్నిసార్లు మనం ఉపదే ఉద్దేశించిన మార్గం వెళ్ళనివ్వడు దేవుడు. అది మనకి కష్టంగా అనిపిస్తుంది. అది బిజినెస్సే కావచ్చు, వివాహ విషయంలోనే కావచ్చు, ఏదైనా అది మనకు శ్రేయస్కరంగా కనబడుతుంది. అది దేవునికి తెలుసు, మన ఫ్యూచర్ ఎరిగినవాడు ఆయన. కానీ మనకు మేలు అనిపించిందని మనం చేయాలని చాలా ప్రయత్నం చేస్తూ ఉంటాం, సిద్ధపరచుకుంటూ ఉంటాం. అయితే మనము విసుగనిపిస్తుంది కూడా దేవుడు ముందుకు వెళ్ళనీయకపోతే. కానీ దేవుని కృపను అడిగి మనం మౌనంగా ఉండాలి. దైవ చిత్తమునకు సమర్పించుకోవాలి. అనగా ఎటువంటి కోరిక, ఎటువంటి ద్వేషం, దేవుడు ఇలా చేయలేదని ఆ యొక్క వేదన, బాధలు ఏ ఉన్నా తొలగించేసుకుని, ప్రభా ఇదిగో నీ సన్నిధిలో ఉన్నాను, నువ్వు నువ్వు చేయండి అని మీరు వెళ్ళనివ్వండి. మీరు ఈ చిత్తానుసారంగా నిర్ణయం తీసుకోవడానికి, నీ చిత్తాన్ని నెరవేర్చడానికి నాకు హెల్ప్ చేయండి అని అడగాలి. దైవిక వాంఛ నీ చిత్తాన్ని నాలో వాంఛగా కలిగించి ప్రభా బయలుపరచండి అని ఫిలిప్పీ రెండు పదమూడులో తన దయా సంకల్పం నెరవేర్చుటకు కార్యసిద్ధి కలగజే పరిశుద్ధాత్మ ద్వారా తగిన వాంఛను మన హృదయంలో నింపుతాడు. దేవుని వాక్యం చదువుతున్నప్పుడు దేవుని వాక్యం జీవం కనుక ఆ శక్తితో నింపబడతాము. మన ప్రభు ఎల్లప్పుడూ అపజయం నొందలేదు. నువ్వు నువ్వు ఎప్పుడు అపజయం పొందవని నువ్వు ఎప్పుడు నమ్మాలి. ప్రార్థన చేద్దామా? సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు ప్రభువా. నీకు చిందించిన రక్తం ద్వారా, నూతన నిబంధన ద్వారా మాకు మధ్యవర్తి అయిన నిన్ను బట్టి తండ్రి, నాశనకరమైన గుంటలో ఉండే జిగటకల దొంగ వీపులో నుండి పైకెత్తి సహాయం చేసే దేవుడు అయి ఉన్నావని నేను నమ్ముతున్నాం ప్రభా. దేవా, నువ్వు ప్రతిష్ఠించిన మార్గం నూతనమైన మార్గం. నీ రక్తం వల్ల పరిశుద్ధ స్థలమునకు ప్రవేశించి ధైర్యం మాకు కలిగి ఉన్నాం ప్రభా. పరిశుద్ధాత్మ ద్వారా ముద్రింపబడి కాపాడుతున్నందుకు వందనాలు. నిన్ను విడువను ఎడబాయనని సెలవిచ్చిన దేవా నీకు వందనాలు. పరలోకపు ఆశీర్వాదాలు అనుభవించడానికి కృపనివ్వండి. కుటుంబ సమస్యలు, పిల్లల సమస్యలు రద్దు చేయండి. సమాధానము, సంతోషము, సమృద్ధి ఆశీర్వాదంతో నింపండి. ఇప్పుడే అద్భుతానికి అత్యధికమైన విజయాన్ని నీ యందు నమ్మిక ఉంచుండగా జరిగించండి ప్రభా. నీ నామంలో జరిగించండి. మా అపరాధముల నిమిత్తం మీరు కార్చిన రక్తం ద్వారా పరిశుద్ధపరచబడ్డాం. మేము రోగులమే ప్రభా, మా కొరకు మీరు గాయపరచబడ్డారు కాబట్టి ప్రభా, మీరు వెల చెల్లించారు కనుక మేము స్వస్థపడుతున్నాం.
రెండో కొరింథీ ఎనిమిది తొమ్మిదిలో మీరు సెలవిచ్చినట్లు మా నిమిత్తం మీరు దరిద్రుడై వెల చెల్లించారు కనుక మేము అభివృద్ధిని ఆశీర్వాదాన్ని పొంది అబ్రహాం యొక్క ఆశీర్వచనాలన్నింటికి వారసులమయ్యాం. యేసుక్రీస్తునందు మేము జయించి ఉన్నాము. ఆయన రక్తం పెట్టి కొన్నాడు గనుక మేము భూమిని ఏళ్తామని ప్రభు సెలవిచ్చినాడు గనుక మేము మా పరిస్థితులన్నింటినీ ఏలేవారుగా దేవుడు మమ్మల్ని చేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.